Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, చంద్రబాబు గారికి ఫైబర్ నెట్ కేసులో బెయిల్ దొరికిందంట కదా సార్, నిజమేనా?
యాక్చువల్గా ఈరోజు supreme court లో ఫైబర్ నెట్ కేసు బెయిల్ పిటిషన్కి సంబంధించిన విచారణ ఉంది. ఎందుకంటే గతంలో హైకోర్టు బెయిల్ నిరాకరించింది. సో దాంతో అంటే బెయిల్ అంటే ముందస్తు బెయిల్, దీంట్లో ఏమి అరెస్ట్ అవ్వలేదు. బట్ పీటీ వారెంట్ ఇష్యూ అయింది. పీటీ వారెంట్ అంటే ప్రిజనర్ ట్రాన్సిషన్ వారెంట్, అది ఇష్యూ అయింది. దానివల్ల ఆయన supreme court కు వెళ్ళారు. supreme court లో ఈరోజు జస్టిస్ అనిరుద్ధ బోస్ అండ్ బేలా త్రివేది వీళ్ళ బెంచ్లో ఉంది. మేబీ ఈరోజు ఖచ్చితంగా బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ బెయిల్ రాకపోతే దాన్ని మళ్ళీ విచారణ వాయిదా పడే అవకాశం కూడా ఉంది. ఎందుకు వాయిదా పడవచ్చు అంటే, గతంలో ఎందుకు బెయిల్ ఇవ్వలేదంటే ఈ సెవెంటీన్ ఏ తేలిన తర్వాత దీన్ని విచారించవచ్చు, అంతవరకు దీన్ని విచారణని వాయిదా వేస్తున్నాం, అంతవరకు ఈయన అరెస్ట్ చేయొద్దు అని సిఐడికి ఆదేశించింది. కాబట్టి ఇప్పుడు కూడా అది ఇంకా తేలలేదు. సెవెంటీన్ ఏ నిన్న చూసాం మనం. దాంట్లో ఇద్దరు జడ్జెస్, ఇటు అనిరుద్ధ బోస్ కానీ బేలా త్రివేది ఇద్దరు కూడా చెరొక వాదన వినిపించారు. అనిరుద్ధ బోస్ ఏమో సెవెంటీన్ ఏ ఆయనకి వర్తించదు అని చెప్పారు. అయితే అంతమేరకి అనిరుద్ధ బోస్ విషయంలో చంద్రబాబు చంద్రబాబుకి కొద్దిగా ఊరటైతే ఉంది, బట్ కంప్లీట్గా ఊరట్లేదు. ఎందుకంటే వాళ్ళు వెళ్ళింది ముందు నుంచి కూడా సెవెంటీన్ ఏ వర్తించదు కాబట్టి అసలు ఈ ఎఫ్ఐఆర్ చెల్లదు, ఈ రిమాండ్ రిపోర్ట్ ఈ రిమాండే చెల్లదు అనేది వాళ్ళు వెళ్ళింది. కానీ ఇక్కడ అనిరుద్ధ బోస్ చెప్పిన దాంట్లో కూడా ఓన్లీ సెవెంటీన్ ఏ ఈయనకి వర్తిస్తుంది కాబట్టి గవర్నర్ పర్మిషన్ తీసుకోకుండా ఈ పీసీ యాక్ట్ కింద ఈయన్ని విచారించలేం. పీసీ యాక్ట్ అంటే ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్, అవినీతి నిరోధక చట్టం కింద ముఖ్యంగా sex section thirteen bracket one C D and thirteen bracket two ఈ రో రెండు సెక్షన్ల కింద విచారించడానికి లేదు. ఎందుకంటే ఈ రెండు సెక్షన్లు కూడా ఉన్నాయి ఆయన మీద అనేది చెప్పారు. కానీ మిగతా ఐపీసీ సెక్షన్లు ఉన్నాయి, దాని కింద ఆయన విచారించవచ్చు. సో రిమాండ్ రిమాండ్ వ్యాలిడే, ఎఫ్ఐఆర్ వ్యాలిడే, అరెస్ట్ కూడా వ్యాలిడే. కాబట్టి ఆ మేరకు చంద్రబాబుకి కంప్లీట్ ఊరట అనేది ఆ విషయంలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో లభించలేదు. నిజానికి అది కానీ లభించుంటే మొత్తంగా కూడా ఆయన కేసులన్నింటిలో కూడా విముక్తి దొరికేది, అది లేదు. అంటే ఆయన నిర్దోషిగా చెప్పలేదు, దోషిగా కూడా చెప్పలేదు. ఒక నిందితుడు లేదా ముద్దాయి, అక్యూజ్డ్ అంటాం కదా, అంతవరకు ప్రెజ్యూముడు ఇదనమాట, నిందితుడిగా పరిగణిస్తారు. సో అందువల్ల ఆయన కంప్లీట్ ఊరట దొరకలేదని చెప్పచ్చు. ఇక బేలా త్రివేది అయితే అసలు ఈ సెక్షనే చంద్రబాబుకు వర్తించదు. ఇది ఎందుకంటే టూ థౌజండ్ ఎయిటీన్లో అమెండ్మెంట్ వచ్చింది. ఆ అమెండ్మెంటు క్లియర్గా లేదు, క్లియర్గా అది రెట్రాస్పెక్టివ్గా వర్తిస్తుందని చెప్పలేదు. రెట్రాస్పెక్టివ్ అంటే గతంలో జరిగిన నేరాలకు కూడా ఈ సవరణ వర్తిస్తుందని చెప్పలేదు. సో చెప్పలేదు కాబట్టి ఇంటర్ప్రిటేషన్ ఏముంటుందంటే టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చింది కాబట్టి ఎయిటీన్ తర్వాత జరిగిన నేరాలకు మాత్రం ఇది వర్తిస్తుంది. ఈ నేరం ఎయిటీన్కి ముందు జరిగింది. సో కానీ మనకి హరీష్ సాల్వే కానీ సిద్ధార్థ లూథ్రా కానీ వాళ్ళు వాదించింది ఏంది, ఇది ఎఫ్ఐఆర్ టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత చేశారు కాబట్టి ఎఫ్ఐఆర్నే పరిగణలోకి తీసుకోవాలా, నేరం జరిగిన సమయాన్ని కాదు అనేది వాళ్ళు వాదించారు. అంటే ఒక చట్టంలో క్లారిటీ లేనప్పుడు దాన్ని ఎలాగైనా ఇంటర్ప్రిట్ చేయొచ్చు. ఇండియాలో మనకి చట్టాలు ఏం చెప్తున్నాయి అనే దానికంటే కూడా ఆ చట్టాల్ని ఎవరు ఎలా వ్యాఖ్యానిస్తున్నారు అనేది ఇంపార్టెంట్ అనమాట. మనకి మనం వేదాలు, పురాణాలు, లేకపోతే ఉపనిషత్తులు ఇవన్నీ కూడా ఇదే సమస్య ఇండియాలో. అంటే ఒక దాన్నే రకరకాలుగా వ్యాఖ్యానిస్తారు, వ్యాఖ్యానాలే ఇంపార్టెంట్ అనమాట ఒరిజినల్ టెక్స్ట్ కంటే. అందుకనే మనకు ద్వైతము, అద్వైతము, ఇష్టాద్వైతం మూడు కూడా మూడు రకాల వ్యాఖ్యానాలు మన వేదాలని, ఉపనిషత్తుల్ని. అలాగా మన చట్టాలు కూడా సేమ్ పరిస్థితి. సో అందుకనే జడ్జిలకి డిస్క్రిషనరీ పవర్ చాలా విస్తృతంగా ఇండియాలో ఉంటుందన్నమాట. అంటే దాన్ని ఎలా వాళ్ళు వ్యాఖ్యానిస్తున్నారని. అందుకని కోర్టు కోర్టుకు తేడా ఉంటుంది, జడ్జికి ఇంకో జడ్జికి తేడా ఉంటుంది. అందుకనే ఇద్దరు జడ్జిలకు సంబంధించి కూడా ఇది ఉంది. సో ఇక్కడ ఇంకొక ప్రశ్న ఏంటంటే అసలు ఇలాంటి విభేదాలు వచ్చే పరిస్థితి ఉన్నప్పుడు ఇద్దరు జడ్జీలను ఎందుకు పెడుతున్నారు అన్న ఒక విమర్శ కూడా మన న్యాయ వ్యవస్థ మీద ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు అన్నప్పుడు ఇద్దరు ఒకే అభిప్రాయాన్ని ఏకీభవించాలని లేదు కదా. ఇద్దరు రెండు అభిప్రాయాలు వచ్చినప్పుడు మళ్ళీ అది ముగ్గురు జ జడ్జిలు బెంచ్కో ఐదు మందికి వెళ్ళాలి. మరి ఇప్పటి వరకు కోర్టు సమయం అంతా విలువైన సమయం, ఆల్రెడీ యాభై ఐదు వేల కేసులు supreme court లో పెండింగ్ ఉన్నాయి. మరి ఇట్లాంటి సిస్టమ్ ఎందుకు ఉండాలి? ముందే ముగ్గురు జడ్జిలన్నా పెట్టాలి, లేదా సింగిల్ జడ్జి కన్నా ఇవ్వాలి. అది చేయకుండా ఇద్దరిని పెట్టడంలో అర్థం ఏంటి అనేది ఒక విమర్శ జరుగుతుంది. ఏదేమైనా ఇప్పుడైతే ప్రజెంట్ మళ్ళీ రెడ్డొచ్చి మొదలలాగా మళ్ళీ వీళ్ళ వాదనలు వినిపించాలి, మళ్ళీ ఇది డ్రాగన్ అవుతుంది. ఇప్పుడిప్పుడైతే దీని మీద వచ్చే అవకాశం అయితే లేదు. కానీ దీని మీద త్వరగా రావాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే అనేక రాష్ట్రాల్లో ఈ జడ్జిమెంట్ కోసమే అక్కడ హైకోర్టు జడ్జెస్ కూడా వెయిట్ చేస్తున్నారు. సో ఇది తేలకుండా అవినీతి కేసులు తేలవు. యాక్చువల్గా అవినీతి కేసుల్లో త్వరగా తేల్చాలని supreme court అనేకసార్లు చెప్పింది. కానీ అదే supreme court లోనే ఇలా జరుగుతుంది యాక్చువల్గా. సో ఈ కాంటెక్స్ట్లో ఫైబర్ గ్రిడ్ కేసు ఈరోజు ఉంది. ఈరోజు తీర్పు క్లియర్గా ఇస్తారో లేదో తెలీదు. ఏదేమైనా చంద్రబాబుకి అయితే ఇప్పటికిప్పుడు ఏ రకమైన ఇబ్బంది అయితే లేదనే వాదన వినిపిస్తుంది. ఎందుకంటే జగన్ ఇప్పటివరకు ఆయన మీద ఐదు కేసులు పెట్టారు. Skill development, fibre grid, ring road case, తర్వాత ఇసుక, మద్యం. ఈ ఐదు కేసుల్లో కూడా ఆయనకు నాలుగు కేసుల్లో బెయిల్ వచ్చేసింది. స్కిల్ డెవలప్మెంట్ ఏమో రెగ్యులర్ బెయిలు, మిగతా మూడిట్లేమో ముందస్తు బెయిల్ వచ్చింది. ఒక్క ఫైబర్ గ్రిడ్లోనే బెయిల్ రావాల్సింది, అది కూడా ఈరోజు ఇచ్చేసే అవకాశం ఉంది. బెయిల్ అన్న ఇస్తారు లేదా వాయిదా అన్న పడుతుంది. ఏది జరిగినా చంద్రబాబుకి అయితే యథాస్థితి అంటారు, స్టేటస్ కో మాత్రమే నెలకొనే పరిస్థితి ఉంది. ఆయనకి ఇప్పటికిప్పుడు ఇంకా అరెస్ట్ చేసే పరిస్థితి కానీ లేకపోతే కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి కానీ ఇమీడియట్గా చంద్రబాబుకి లేదని చెప్పచ్చు. ఏమైనా చేస్తే అడిషనల్గా ఏమన్నా కేసులు పెడితే చెప్పలేము. ఎందుకంటే ఆల్రెడీ నీరు చెట్టు లాంటి కేసులు పెట్టే అవకాశం ఉంది. తర్వాత హెరిటేజీ కుంభకోణం అని చెప్తున్నారు. ఇలాంటి రెండు మూడు కేసులు ఇంకా రెడీగా ఉన్నాయి. సో అవేమన్నా పెట్టి అరెస్ట్ చేస్తే అప్పుడు ఆయన మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. అది కూడా ముందస్తు బెయిల్ కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితిలో జగన్ అటువంటి నిర్ణయం తీసుకుంటాడనేది డౌట్ చాలామందికి. ఎందుకంటే ఎలక్షన్లు దగ్గరగా వచ్చినప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడిని జైల్లో పెడితే దాని సింపతి అనేది పనిచేస్తుంది ఖచ్చితంగా. ఆల్రెడీ జగన్ సక్సెస్ఫుల్గా ఒక మూడు నెలల పాటు ఆయన్ని రాజకీయాల నుంచి దూరం చేయగలిగాడు. అయితే ఆ మేరకి చంద్రబాబు కూడా ఒక సింపతి రావడం, ఈ పెద్ద ఆయన తీసుకెళ్ళి జైల్లో పెట్టారు, ఆయనకు ఆరోగ్యం కూడా అంత గొప్పగా లేదు అన్న ఒక నెరేటివ్ జనంలోకి వెళ్ళింది. దానివల్ల కూడా రెండోది జగన్ అరాచకాలు ఎక్కువైనాయి, ప్రతిపక్షాలని కేసులు పెట్టి చేస్తున్నాడు అన్న ఇది కూడా వచ్చిందనమాట. సో ఆ కాంటెక్స్ట్ చూసుకున్నప్పుడు ఇప్పుడైతే ఈయనకి బెయిల్ వచ్చినా రాకపోయినా కూడా చంద్రబాబుకు ఎటువంటి ఇబ్బందులు ఎలక్షన్ల వరకు ఉండకపోవచ్చు. ఎలక్షన్ తర్వాత జగన్ గవర్నమెంట్ వస్తే అప్పుడు ఏమైనా ఇబ్బందులు ఉంటుంది, కానీ అంతవరకు అయితే ఆయనకి ఇబ్బందులు అయితే ఏమి లేవు. అందుకని ఆయన కూడా ఒక అగ్రెసివ్గా జనంలోకి వెళ్తున్నాడు, తను రాజకీయాలు చేస్తున్నాడు. ఇది బేసిక్గా ఇప్పటివరకు మనం చూడాల్సింది.